ఇక్కడ మేమైతే తింటున్నాం, చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇట్లా ఒక సైడ్ ఇట్లా వాన పడుతుంటే, వెదర్ కూల్గా ఉంటే, ఇట్లా తింటుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. సూపర్ ఉందండి అసలు అయితే. అసలు మా తమ్ముడు ఏం చేసినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఆయన చిన్నప్పుడు ఇట్లా చిన్నప్పుడు ఇట్లా మోషన్ చేసి ఇట్లా కొంచెం ఇట్లా నాకుంటే టేస్ట్ బాగుంటుందంట. ఆయన చిన్నప్పుడు అట్లా చేసిండు కాబట్టి ఆయన ఏం వండినా ఏం చేసినా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మా తమ్ముడు ఏం చేసినా బాగుంటుంది. అసలు ఆయన చేసిన బిర్యానీ తింటే అబ్బాబా, మీరైతే అస్సలు షాక్ అవుతారండి. ఒకసారి మా ఇంటికి రండి అందరూ, మా తమ్ముడు చేత అందరికీ చూపిస్తా టేస్ట్ ఎట్లా ఉంటుందో. అసలు మా తమ్ముడు చేతిలో అమృతం ఉందో ఏముందో, మళ్ళీ మంత్రం ఉందో అమృతం ఉందో, ఆయన చేతి అదృష్టం ఉందో కానీ ఆయన ఏం చేసినా అమృతంలాగా మేమైతే ఇట్లా ఆస్వాదిస్తామండి. నేను ఇట్లా చెప్తుంటే ఆయన ఇట్లా పూరిలాగా పొంగి పొంగి కదా అమ్మ, అభిలమ్మ మామ పొంగుతుండే ఇట్లా పూరి లేక.
కారం.
అలాగే మీరు కూడా ఇట్లా బయట వర్షం పడుతున్నప్పుడు మీరు కూడా ఏమేమి తింటారో ఇంట్లో కామెంట్ చేయండి. మేమైతే వేడి వేడిగా అయితే ఆమ్లెట్ తింటున్నాం, చాలా బాగుందండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, ఓకేనా? అసలు మా తమ్ముడితోటి ఒకటి ఏమైనా అనుకుంటున్నా, ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా, ఏమైనా ఇట్లా రెస్టారెంటే పెట్టిద్దాం అనుకుంటున్నా. ఏమవుతుందో ఫ్యూచర్లో, వంట మాస్టర్ అయితేనే బాగుంటుంది. హోటల్ మేనేజ్మెంట్ చేయంటే చేయలే. ఆయన ఏం చేసినా సూపర్ ఉంటుంది. మీతో మాట్లాడుతూ మేమైతే ఇద్దరం బాగా కుమ్మేసినాం. అలాగే లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా అందరూ, ఓకేనా? బాయ్. అలాగే కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి మీరేం తిన్నారో, ఓకేనా? బాయ్ అందరికీ.